హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఏరియాలో ఎక్కువగా చేసుకునే చింతనీళ్ళు చారైతే చేస్తున్నానండి. బీరకాయతో చేస్తున్నాను. బీరకాయతో పాటు చిక్కుడు, బీన్స్, కూరాకు ఇలా దేంట్లోనైనా సరే చింతనీళ్ళు చారైతే చేసుకుంటామండి. అందుకోసం నేను బీరకాయలు అయితే తీసుకున్నాను. దాదాపుగా ఓ 3/4 కిలో అన్ని అయితే ఉంటాయి. మా ఊర్లో చేను పరిగిలిపోయింటే అందులో అయితే తీసుకొని వచ్చామండి. అంటే ఫ్రీ అన్నమాట. ఇంకా బీరకాయల్ని తలా తోక కట్ చేసి ఇలా సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ మాత్రం బీరకాయల్ని టౌన్లో కొనాలి అంటే ఎంత అవుతుంది కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉంటే ఇలాంటివన్నీ ఫ్రీ అన్నమాట. ఇందాక స్టవ్ వెలిగించి పప్పు అయితే ఉడికించుకున్నాం కదండి. ఓ 50% పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే అందులోకి వేసి బాగా కలుపుకోవాలి. అందులోకి ఉప్పు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా అయితే వేసుకోవాలి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. మరీ మెత్తగా ఉడికిపోతుందని నేనైతే ఇలా పాత్రలో పెట్టయితే ఉడికించుకుంటున్నాను. ఇంటి పప్పు అండి, అందుకే కొంచెం కలర్ అయితే తెలియట్లేదు. బీరకాయ అయితే ఒక స్టవ్ మీద ఉడుకుతోంది. ఇంకొక స్టవ్ మీద సంగటికైతే పెట్టుకున్నానండి. ఒక కప్పు బియ్యానికి 4 కప్పులు నీళ్ళైతే పోసి బియ్యాన్ని శుభ్రంగా కడిగి అయితే పెట్టేశాను. ఈలోపు ఇక్కడ బీరకాయ కూడా ఉడికిపోతా ఉంది. దీన్ని అయితే వంపేసుకుందాం. పక్కన తూట్ల గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆలోపు బియ్యం అయితే ఉడికిపోయాయి. బాగా కలుపుకొని రాగిపిండి అయితే అందులోకి వేసుకుందామండి. వేసుకొని సిమ్లో పెట్టుకొని కాసేపు ఉడికించుకొని కలికైతే ముద్దలు పట్టేశానండి. కలికి ముద్దలు పట్టింది అయితే వీడియో తీయలేదు. ఇప్పుడైతే బీరకాయ ముక్కల్ని తూట్ల గిన్నెలకైతే వంపేసుకుంటున్నాను. ఆ నీళ్ళతోనే అన్నమాట చింతనీళ్ళు చేసేది. చింతనీళ్ళకి కారం అయితే రుబ్బేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక ఉడికించుకున్న బీరకాయ పప్పు ఒక కప్పు అయితే తీసుకుందాము. శనగ్గింజలు పడండి, అది లేకుండా పోతే శనగ్గింజలు కూడా వేసుకోవచ్చు వేయించినవి. జీలకర్ర, తెల్లగడ్డ పాయలు, కారం మీరు తినగలిగినంత అయితే వేసుకోవాలి. దాంతోపాటు ఒక టమోటా, దాంతోపాటు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో పాత్ర అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని సాసులు వేసుకున్నాను. సాసులు బాగా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలైతే వేసుకోవాలి. అందులోకే పచ్చికరివేపాకు వేసుకున్నాను. చాలా బాగుంటుంది పచ్చికరివేపాకు టేస్ట్ అయితే. ఇప్పుడు మనం ఇందాక రుబ్బుకున్న కారాన్ని అయితే వేసి కాసేపు అయితే తిరగబాతులో కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కూడా కాసిన్ని నీళ్ళు పోసి బాగా గలగరిచ్చి అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి వేస్ట్ చేయకుండా. ఇప్పుడు మనం బీరకాయలో నుంచి వంపుకున్న నీళ్ళన్నీ పోసేసుకొని బాగా కాంచుకోవాలి. ఫైనల్గా చింతనీళ్ళ చారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఏరియాలో ఎక్కువగా ఇష్టపడతారు. ఇప్పుడు అదే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత సాసులు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డ కరివేపాకు వేసుకొని బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బీరకాయను కూడా అందులోకి వేసుకోవాలండి. శనగ్గింజల పొడి నేను చాలాసార్లు చెప్పాను, అందరి ఇండ్లల్లో ఉంటుంది మా రాయలసీమలో అయితే. అది కాస్త అయితే చల్లుకొని దించేసుకుంటే బీరకాయ తాలింపు రెడీ అయిపోతుంది. ఫైనల్గా బీరకాయ తాలింపు, చింతనీళ్ళు, సంగటి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి సంగటి, చింతనీళ్ళు, తాలింపు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఏరియాలో ఎక్కువ ఇష్టపడతారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.